అత్తరుసాయిబు. ఒక ఊళ్ళో అమీర్, హాసన్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. అమీర్ అమిత బద్ధకస్తుడు. పైపెచ్చు ఎప్పుడూ ఏదో సమస్యలో చిక్కుకొని దాని నుంచి బయటపడలేకపోయేవాడు. హసన్ వచ్చి అతన్ని కాపాడాల్సి వచ్చేది. వాళ్ళిద్దరూ ఏదైనా వర్తకం చేసి కొంత డబ్బు సంపాదించుకొని తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుందామనుకున్నారు. వాళ్లకు ప్రత్యేకంగా ఏ పనిలోనూ ప్రవేశం లేదు కనుక ఎవరూ పని ఇయ్యరు. వ్యాపారానికి కొంత పెట్టుబడి కావాలి. అందుచేత ఇద్దరూ తమ పాత ఇళ్ళు అమ్మేసి ఆ డబ్బుతో రకరకాల అత్తర్లు కొని అత్తరు సీసాలు రెండు తోలుపెట్టెలో అమర్చి చెరొకటి తీసుకుని వాటిని అమ్ముకు రావటానికి బయలుదేరారు. అమీర్ తూర్పుగా బయలుదేరాడు. వాడు ఆ రోజల్లా అడవిదారిన ప్రయాణం చేసి చీకటి పడే వేళకు అడవికి చేరుకున్నాడు. వాడికి తన ఒళ్ళు, దుస్తులు చెమటకంపు కొడుతున్నట్టు తోచింది. అత్తరుసాయిబు అన్నాక అంత దూరాన ఉండగానే అత్తరు వాసన రావాలి. దానికి బదులుగా తాను చెమట వాసన కొట్టటం ఎంతమాత్రమూ వ్యాపార ధర్మం కాదు. అందుచేత అమీర్ ఒక మర్రి చెట్టు కింద కూర్చొని తోలుపెట్టి తెరిచి ఒక అత్తరు సీసా బయటపెట్టి అందులో దూది ముంచి తన బట్టలకు అత్తరు రాచుకోసాగాడు. అంతలోనే మర్రి ఊడలు గలగలలాడాయి. అమీర్ ఆశ్చర్యపోతూ చూసేంతలో ఒక పెద్ద స్త్రీ ఆకారం అతడి ఎదుట ప్రత్యక్షమై, ఏం చేస్తున్నావు అని అడిగింది. అదేదో దెయ్యమని గ్రహించి అమీర్ కోపంగా, కనబడటం లేదు, అత్తరు రాసుకుంటున్నాను అన్నాడు. నాక్కూడా రాయవు అన్నది దెయ్యం. నీకు ఒకరు రాయాలా? చిన్న రూపంలో అత్తరు సీసాలోకి వెళ్ళి ఒళ్ళంతా తడుపుకుని పైకిరా అన్నాడు అమీర్. దయ్యం చిన్నదిగా అయ్యి సీసాలోకి దూరినట్టు కనబడగానే అమీర్ సీసాకు బిరడా పెట్టేసి సీసాను తోలుపెట్టెలో పెట్టి అక్కడి నుంచి కదిలి బాగా చీకటి పడిన కొద్దిసేపటికి ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఆ రాత్రి బస చేసి వాడు ఒక ఆలోచన చేశాడు. తన వద్ద ఉన్న అత్తరు సీసాలు ఊళ్ళ వెంబడి అమ్ముతూ పోతే తన సరుకు అంతా ఎప్పటికీ అమ్ముడుకాను. 2 రోజులు ప్రయాణం చేస్తే రాజధాని నగరం వస్తుందట. రాజుగారి కూతురికి పెళ్లి కూడా జరగబోతున్నదట. తన సరుకంతా రాజుగారికి కానుకగా ఇచ్చినా తనకు రాజుగారిచ్చే బహుమానం ఎంతో గిట్టుబాటుగా ఉంటుంది. ఇలా అనుకొని అమీర్ తిన్నగా రాజధానికి వెళ్ళి రాజుగారి దర్శనం నిమిత్తం దూరదేశం నుంచి అత్తరుసాయిబు వచ్చాడని లోపలికి కబురు చేశాడు. అతనికి రాజుగారి దర్శనం లభించింది. తాను తెచ్చిన అత్తరు సీసాలు రాజుగారి ముందుంచి అవి రాజకుమార్తె వివాహ సందర్భంగా తాను సమర్పించుకుంటున్న కానుక అని చెప్పాడు. రాజు తన కుమార్తెను పిలిచి ఆ అత్తర్లు ఎలా ఉన్నాయో చూడమన్నాడు. రాజకుమార్తె ఒక సీసా బిరడా తీసి అత్తరు వాసన చూసి మతిపోయిన దానిలాగా, హాయ్ హాయ్, నాకు పెళ్ళి, 40 ఏళ్లకు మళ్లీ పెళ్ళి అంటూ చిందులు తొక్కటం ప్రారంభించింది. నిక్షేపంలో ఉన్న పిల్ల అకస్మాత్తుగా అలా అయిపోవటానికి కారణం అత్తరుసాయిబు అమీరేనని నిశ్చయించి రాజు ఈ ద్రోహిని తీసుకుపోయి చెరసాలలో వేయండి అని తన భటులకు ఉత్తర్విచ్చాడు.
ఖైదులో ఉండగా అమీర్కు జరిగిన సంగతి అర్థమైంది. రాజు కూతురు దెయ్యం ఉన్న సీసా బెరడా తెరిచింది. దెయ్యం బయటకు వచ్చి ఆమెను పట్టుకున్నది. ఎక్కడో అడవిలో ఉంటున్న దెయ్యానికి రాణివాసం దొరికింది. అది రాజకుమార్తెను వదలదు. నేను రాజకుమార్తెను బాగుచేసే ఉపాయం చెబుతాను అని అతను రాజుకు కబురు చేశాడు. రాజు అమీర్ను భటుల వెంట తన వద్దకు రప్పించి, ఏమి నువ్వు చెప్పే ఉపాయం అని అడిగాడు. మహారాజా, అమ్మాయి గారిని పట్టినది ఒక దెయ్యం. నేను దాన్ని నా అత్తరు సీసాలో బంధించి ఉంచాను. దురదృష్టవశాన అమ్మాయి గారు దాని మూతే తెరిచారు. అందుచేత మీరు అమ్మాయి గారిని నాకిచ్చి పెళ్లి చేస్తే దానికి అరణ్యపు జీవితమే బాగుందనిపించేలా చేస్తాను. అప్పుడది అమ్మాయి గారిని వదిలిపోతుంది. అంతేకాని రాజభోగాలు జరిగినంత కాలము అది వదలదు అన్నాడు అమీర్. ఈ మాట విని రాజు మండిపడ్డాడు. అంతదాకా రాజుకు ఆ అత్తరి సాయిబు ఆశయం ఏమిటో తెలిసింది కాదు. ఇప్పుడది బయటపడింది. వాడు రాజకుమార్తెను పెళ్లాడాలనే ఈ దుర్మార్గమంతా చేశాడు. అమావాస్య నాడు వెండి ఉరితీసేయండి అన్నాడు రాజు భటులతో. అమావాస్య ఇంకా కొద్ది రోజులున్నది. అమీర్ రాజభటులను బతిమాలుకుని తన స్నేహితుడైన హసన్కు కబురు చేశాడు. కబురు అందుతూనే హసన్ రెక్కలు కట్టుకుని వచ్చి అమీర్ గొంతు మీదకి వచ్చిన సమస్య ఏమిటో పూర్తిగా అర్థం చేసుకున్నాడు. అతను తిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజకుమార్తెకు పట్టిన దెయ్యాన్ని తాను వదలకొడతానన్నాడు. ఆమెను నీకిచ్చి పెళ్లి చేయమంటావా ఏంటి అని రాజు వెటకారంగా అడిగాడు. అవసరం లేదు, కానీ నేను రాజకుమార్తె సమక్షంలో ఏం మాట్లాడినా ఎవరూ నాకు ఎదురు అడ్డు చెప్పరాదు. ముందు నాకు మనిషి ఎత్తు గాజుజాడి మూతతో సహా కావాలి, తెప్పించండి అన్నాడు హసన్. రాజు వెంటనే అలాంటి జాడి తెప్పించాడు. హసన్ దాన్ని రాజకుమార్తె ఉన్న చోటికి పట్టించుకుపోయి రాజకుమార్తెను ఆ జాడీలో ఉంచి మూత బిగించండి అన్నాడు. వెంటనే రాజకుమార్తె కెవ్వున అరిచి విరుచుకుపడిపోయింది. తనకు మళ్లీ బందీఖానా సంప్రాప్తం కాబోతున్నదని భయపడి దెయ్యం ఆమెను వదిలి పారిపోయింది. తిరిగి రాజకుమార్తెకు ఒళ్ళు తెలిసేసరికి ఆమె మామూలు మనిషి అయి ఉన్నది. రాజు పొందిన ఆనందం ఇంత అంత కాదు. ఆయన హసన్కు గొప్ప బహుమానం ఇయ్యటమే కాక అతని కోరిక పైన అమీర్ను ఖైదు నుంచి వదిలిపెడుతూ అతనికి కూడా చిన్న సత్కారం చేశాడు. తర్వాత స్నేహితులిద్దరూ తమ గ్రామానికి తిరిగి వచ్చి పెళ్లిళ్ళు చేసుకుని రాజుగారిచ్చిన డబ్బుతో సుఖంగా జీవించారు.